కన్క్లూడ్ చేయండి, ఒక్క నిమిషంలో కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
ఎట్లా స్పీకర్ సార్, ఇప్పుడు కనీసము అరడజన్ మంది మంత్రులు లేస్తే మేము ఏం
మీ మీ మీ
Sir sir Telangana sir, Telangana విషయం వచ్చింది సార్, ఒక నిమిషం ప్లీజ్.
చేయాలి సార్?
హరీష్ రావు గారు సార్, Telangana మలిదశ ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది అధ్యక్ష? మీ స్థానంలో డిప్యూటీ స్పీకర్గా అధికార హోదా అనుభవిస్తున్న వాళ్ళ మామగారు మాజీ ముఖ్యమంత్రి kcr గారు అక్కడ కూర్చున్నారు. 41 మంది Telangana శాసనసభ్యులం, చిన్నారెడ్డి గారు, జానారెడ్డి గారు, uttam kumar, మేము అందరం మేము పోయి మా సోనియా గాంధీని ఒప్పించి మాకు Telangana రాష్ట్రం కావాలని ఆ రోజు ప్రణబ్ కుమార్ కమిటీ వేయించి Telangana ఉద్యమానికి కారకులం కాంగ్రెస్ పార్టీ మేము. kcr అధ్యక్ష డిప్యూటీ స్పీకర్గా ఉండి ఉద్యమం పైకి లేచిన తర్వాత ఆయన దొంగ దీక్షలు, ఆయన నాటకాలు, ఆయనంట Telangana తెచ్చిండంట, Telangana ఒంటి చేత్తో పోరాటం చేసి తెచ్చిండంట. హరీష్ రావు గారు, పెట్రోల్ దొరుకుతుంది కానీ నీకు అగ్గిపేట దొరకదు. మా శ్రీకాంతాచారి చంపినావు. ఇవాళ Telangana తెచ్చింది సకల జనులు, ఉద్యోగులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ 25 స్థానాలున్న పార్లమెంట్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ పోయినా సరే మా పిల్లలు చావద్దు, 6 దశాబ్దాల కోరిక నెరవేరుస్తా అని చెప్పిన దేవదారి అక్కడ kcr గారు కూర్చొని అన్నాడా లేదా? అన్నది kcr గారు మీ మామ, మీ మామ ఇప్పుడే ఓటు, ఇప్పుడే సార్ సార్ ఇప్పుడేమంటున్నాడు ఆయన? kcr గారు Telangana వచ్చినట. మీ మామనే, మీ మామనే, సార్ మీ మామనే అన్నాడు, మీ మామనే అన్నాడు సార్, మీ మామనే అన్నాడు. కేసీ ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా సోనియా గాంధీ చేపట్టే Telangana వచ్చింది అన్నాడా లేదా? ఆ స్థానంలో కూర్చొని ఇలా ఏం మాట్లాడుతున్నారు మీది? మీరు మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీ పుణ్యమాని ఇవాళ Telangana వచ్చింది, మీ మామ ఒప్పుకుంటూ దేవత అని నువ్వు ఆ మాట చెప్తావా? kcr కు Telangana కు సంబంధమే లేదు.
సార్ ఇప్పుడు గౌరవనీయులు మా వెంకన్న గారు మాట్లాడినరు, మా లీడర్ దేవత అన్నారని. మరి మీ లీడర్ బలిదేవత అన్నాడు కదా, అదే సోనియా గాంధీని వీడియోలు చూపిస్తా, బలిదేవత అన్నాడు కదా అధ్యక్ష. అయితే అధ్యక్ష, kcr ఇవాళ kcr గారి గురించి వారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. అయితే ఆ రోజు ఏం మాట్లాడినరు? పరిపాలన చేతకాదని, Telangana వస్తే చీకటిమయమవుతుందని, Telangana లో వ్యవసాయమే రాదని, వడ్లే బండయని మాట్లాడినటువంటి Telangana ను ఇవాళ రాష్ట్రాన్ని సాధించడమే కాదు అధ్యక్ష, 10 ఏళ్ల పాటు ఆ రోజేమైనా Telangana వస్తే నక్సలైట్ల రాజ్యం వస్తుంది, Telangana లో పరిపాలన చేతమైద్దంటే ఇవాళ పరిపాలన చేసి చూపించిండు, 24 గంటల కరెంట్ ఇచ్చి చూపించిండు, 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండించి దేశానికి ధాన్యాగారంగా కూడా ఇవాళ kcr గారు తయారు చేసిండ్రు అధ్యక్ష.
అరే హరీష్ రావు గారు,
అయితే అధ్యక్ష, విషయం ఏంటంటే ఇప్పుడు 290 అధ్యక్ష, ఈ వీడియోలు, ఈ ఫోటోలు మేము కూడా తీయగలుగుతాం sir. Let me complete sir.
మాట్లాడండి, Complete చేయండి ప్లీజ్ ప్లీజ్.
అయితే అధ్యక్ష, ఇవాళ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆ రోజు మేము మాట్లాడింది అధ్యక్ష, సముద్రంలో కలుస్తున్నటువంటి గోదావరి జలాలను మరి ఎక్కడైతే కరువు ప్రాంతాలు ఉన్నాయో దానికి వాడుకోండి అని.
చాలామంది సభ్యులు మాట్లాడేటోళ్ళు ఉన్నారు.
కాదమ్మా, ఉండు. సార్ అధ్యక్ష, ఇదంతా మనం మన ఒక్క నిమిషం సార్, ఒక్క అధ్యక్ష, ఈరోజు ఈ సమస్య రాష్ట్రానికి జీవన్మరణ సమస్య అధ్యక్ష. రాష్ట్రం తెచ్చుకున్నదే నీళ్ల కోసం. కృష్ణానదిలో నీళ్ల కోసం మన వాటా గురించి ఎంత పెద్ద ఎత్తున మాట్లాడి తెచ్చుకోవాల్సినటువంటి అంశాన్ని గత 10 ఏళ్ళు దాని నుంచి పట్టించుకోకుండా వదిలేశారు. కనీసం ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అటు మా ఇరిగేషన్ మంత్రి uttam kumar రెడ్డి గారు ఆ నీళ్ల కోసం, ఆ నీళ్లపైన ఉన్న వాటా కోసం, వాటి ఆడ ఆల్రెడీ కట్టి ఉన్నటువంటి ప్రాజెక్టుల కోసం, నడుస్తున్నటువంటి ప్రాజెక్టుల కోసం, కట్టబోయే ప్రాజెక్టుల కోసం నీటి వాటా గురించి వాళ్ళు పాపం తప్పించి వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నం చేయటమే కాదు, కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పచెప్పేది లేనే లేదు, మా వాటా మాకు వచ్చేంతవరకు అని చెప్పి ఓ తీర్మానం చేయాలని.